ఇక్కడ ఒక్క నిమిషం జర ఫోటో.
అందరికీ నమస్కారం. గత 3 నెలల నుంచి మా బాబు SMA type 1 వ్యాధితోని బాధపడుతూ ఉండడం మీరు చూసే ఉంటారు. దాని ద్వారా మేము ఎన్నో న్యూస్ ఛానల్ని, సాక్షిని కానీ ఏపీయడం ద్వారా మాకు ఇంతవరకు గవర్నమెంట్ హెల్ప్ కానీ, దాతల నుంచి సపోర్ట్ కానీ ఏవి ఒక్క కూడా మాకు అందలేదు. దయచేసి మా బాబుకు డాక్టర్ గారు అప్పుడు 4 నెలల టైమే ఉంటుందని చెప్పి చెప్పడంతో ఇప్పుడు ఓన్లీ జనవరి 1 మిగిలి ఉంది. మా బాబు గత 3-4 రోజుల నుంచి ఏమీ తినడం లేదు, అసలు మాట్లాడడం లేదు. మేము భయాందోళనకు గురి అవుతున్నాము. దయచేసి దాతలు కానీ ఎవరైనా పెద్ద పెద్ద ఇండస్ట్రీల వాళ్ళు కానీ మాకు సహాయం చేసి మా బాబు ప్రాణాలు కాపాడతారని చెప్పి కూడా నేను అందరినీ కోరుకుంటున్నాను.
ఇప్పుడు మీరు ఇంతకుముందు ఏడ చూపించిన బాబును?
మేము ఇంతకుముందు Rainbow Children's Hospital, Banjara Hills road number 2లో చూపించుకున్నాం సార్. అక్కడ చూపించుకున్న తర్వాతనే ఈ వ్యాధి అనేది బయటపడింది. దయచేసి దాతలు ముందుకొచ్చి కానీ గవర్నమెంట్ ముందుకొచ్చి మా బాబుని 16 కోట్లలో 10 కోట్లు central government GST income tax తీసేసింది ఆల్రెడీ స్పందించి. ఖాళీ 6 కోట్ల రూపాయలు ఉంటే మా బాబు ప్రాణాలు కాపాడవచ్చు. ఖాళీ 6 కోట్ల రూపాయలు ఎవరైనా సహాయం చేసి మా బాబు ప్రాణాలు కాపాడతారని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను.
ఈ విషయం ఎవరెవరి దృష్టికి తీసుకెళ్ళిండ్రు?
ఈ విషయం మన కొడంగల్ తిరుపతి రెడ్డి దృష్టికి తీసుకెళ్తే చేతం నువ్వేం కంగారు పడకని చెప్పి ధైర్యం కూడా ఇచ్చారు. అప్పుడు భరోసా కూడా ఇచ్చారు. ఆ భరోసా ఇచ్చినప్పటి నుండి సార్ మళ్ళీ మళ్ళీ వెళ్ళడమే కానీ రావడమే కానీ ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకోవడం లేదు. దయచేసి ఈ చిన్న నుంచి పెద్దవాళ్ళు మా బాధను కొంచెం అర్థం చేసుకొని అక్కడి వరకు తీసుకెళ్ళి మమ్మల్ని సపోర్ట్గా ఉంచి మా బాబు ప్రాణాలు కాపాడతారని చెప్పేసి కూడా మేము మనవి చేసుకుంటున్నాము.
డిఎంహెచ్ఓ కూడా దగ్గర కూడా తీసుకెళ్ళారా?
ఆ సార్ కూడా చెకప్ DMHO sir Ravindra Yadav sir కూడా బాబుని టెస్ట్ చేసి నిర్ధారణ జరిగిన తర్వాత ఆ ఇంజెక్షన్ ఇస్తేనే బాబు బతుకుతారని చెప్పి కూడా న్యూస్లో వేపించడం జరిగింది. కావున ప్రభుత్వం మమ్మల్ని ఇంత అన్యాయంగా ఎందుకు చూస్తుందో అర్థం కావడం లేదు. దయచేసి మాకు ఉన్నగాని ఒక్కగాని ఒక్క కొడుకుని మీరు బతికియాలని చెప్పేసి అటు చూడండి సార్, ఎలా అప్పుడు అసలు కొన్ని రోజులు ఫస్ట్ 3 నెలల తింటుండే, ఇప్పుడు తింటలేరు సార్. అసలు ఏం మాట్లాడతలేరు, అసలు ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకుంటలేరు. దాతలన్నా ఎవరైనా ముందుకు వచ్చి మమ్మల్ని కొంచెం హెల్ప్ చేసి మా బాబు ప్రాణాలే కాపాడండి సార్ దయచేసి.
బాబు ఎన్ని సంవత్సరాలు ఉంటాడు?
బాబు 5 సంవత్సరాల నర ఉంటాడు సార్.
ఇంతకుముందు బాగుండేనా?
ఇంతకుముందు బాగానే ఉన్నాడు సార్. ఆల్రెడీ స్కూల్కి పోతున్నాడు, అన్నీ పోతున్నాడు. తాండూరులో సాయిపూర్ అంగన్వాడీ స్కూల్కి పోతున్నాడు సార్.
మా విలేజ్ వచ్చేసి వడిచెర్ల ఊరికి తండా. కానీ మేము మా బతుకు తెరువు కోసం మేము తాండూరులో వచ్చి కూలి పని చేసుకొని బతకాల్సి ఉన్నది సార్. కొన్ని రోజులు మేము బాగానే బతికినాం సార్. కానీ సడన్గా ఒక ఫిట్స్ అనే వ్యాధి వల్ల వచ్చి బాబు ఇంతకింత కూలిపోవడం జరిగింది సార్.
ఇప్పుడు మీరు ఏం ఆశిస్తున్నారు?
మేము మాకు దాతల నుంచి కానీ ఎవరి దగ్గర నుంచి కానీ మాకు డైరెక్ట్ మాకు డబ్బులు వేయకుండా మాకు హాస్పిటల్లో చూపిస్తే చాలు, మా బాబు ప్రాణాలు కాపాడితే చాలు అని అనుకుంటున్నాం సార్.
స్థానిక ఎమ్మెల్యేతో కానీ ఎవరితో కలిసిండ్రా?
సార్, కలవడానికి ట్రై చేశాను సార్. అప్పుడు మన బుయ్యని శ్రీనివాస్ రెడ్డి వాళ్ళ కొడుకు పెళ్ళి ఉంటే నేను తర్వాత కలుస్తామని కూడా చెప్పారు సార్. అప్పుడు
ఇప్పుడు బాబుకు మంచి కావాలి.
మంచిగా సార్, చాలా క్రిటికల్ పరిస్థితుల్లో ఉన్నారు సార్. స్టేజ్ దాటిపోయింది, ఖాళీ ఒక నెల టైమే మాత్రమే మిగిలింది. దాతలు స్పందిస్తే నా కొడుకు ఒకే ఒక రోజులో బతికే కూడా అవకాశం కూడా ఉన్నది. దీన్ని కొంచెం లాపర్వా చేయకుండా మమ్మల్ని కొంచెం మీరు స్పందిస్తే కొంచెం బాగుంటుందని చెప్పి కూడా నేను మీడియా ద్వారా కోరుకోవడం జరుగుతుంది సార్.
డాక్టర్స్ ఏమని చెప్పారు?
డాక్టర్స్ ఖాళీ కొన్ని 4 నెలలు టైం ఇచ్చారు సార్. ఇచ్చినప్పుడు 3 నెలలు ఆల్రెడీ గడిచిపోయింది సార్. ఇప్పుడు నెల రోజు జనవరి మాత్రమే మిగిలింది సార్. ఎప్పుడు జనవరిలో ఎప్పుడు మా బాబుకు ఏమయ్యేది మాకు తెలియకొచ్చింది సార్. భయాందోళనకు గురి అవుతున్నాం మళ్ళీ మళ్ళీ. ఖాళీ దాన్ని బట్టి దాతలను నేను పెద్ద పెద్ద మన సీఎం సార్ రేవంత్ రెడ్డి సార్ని కూడా కోరుకుంటున్నాను. దయచేసి మా పైన దయ ఉంచి మా బాబు ప్రాణాలు కాపాడగలుగుతారని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను.
బాబు ఏమన్నా అన్నం ఏమైనా తింటాడా?
లేదు సార్, గత 3 రోజుల నుంచి ఏం తింటలేడు సార్.
ఏమి ఇస్తున్నారు మరి?
ఏం లేదు సార్, ఏం తింటలేడు సార్, ఖాళీ ఓన్లీ పనుకుంటున్నాడు అట్లే.
అంటే ఇప్పుడు బాబు పరిస్థితి క్రిటికల్ ఉంది కదా?
క్రిటికల్గా ఉంది సార్ పూరా.
అయితే ఇక్కడ లోకల్లో ఏ డాక్టర్ కూడా సంప్రదించలేదా?
ఏ డాక్టర్ పట్టించుకోరు సార్ ఈ వ్యాధిని. ఓన్లీ వన్ టైం ఇంజెక్షన్, అదే ఇంజెక్షన్ సార్.
వేరే డాక్టర్స్ ఎవరు కూడా పట్టించుకోలేదు?
వేరే డాక్టర్ ఎవరు కూడా పట్టించుకోరు సార్ ఈ వ్యాధిని.
ఏ హాస్పిటల్ వెళ్ళారు మీరు?
హైదరాబాద్ బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 2లో రెయిన్బో చిల్డ్రన్స్ హాస్పిటల్ కూడా వెళ్ళాను సార్. దాని తర్వాత ఇది వ్యాధి కరెక్టా కాదా అని చెప్పేసి కనుక్కుందామని నిమ్స్ హాస్పిటల్లో కూడా వెళ్ళాం సార్. అన్ని రిపోర్ట్లు కూడా మా దగ్గర ఉన్నాయి సార్. అన్నీ వాళ్ళు కన్ఫర్మ్ చేసి ఇదే వ్యాధి అని చెప్పి కూడా తేలడం జరిగింది సార్.
చివరగా మీరు ఆశించేది ఏంటి?
చివరిగా ఆశించేది ఏం లేదు సార్. నా పేరు శ్రీనివాసు, మా భార్య పేరు గోరీబాయ్, మా కుమారుని పేరు జగన్. మా కొడుకుని యొక్క మీ అందరి ఆశీస్సులతో దాతలు ముందుకొచ్చి సహాయం చేసి మేము మా ఫోన్ నెంబర్ కానీ అకౌంట్ నెంబర్ కానీ పెడతాము, మాకు కాల్ చేసి సీఎం దగ్గర సీఎం వరకు చేరేటట్టు ఈ న్యూస్ వైరల్ చేస్తారని చెప్పి కూడా కోరుకుంటున్నాను సార్. అంతే సార్.